జనగామ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మండల స్థాయి కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ ప్రజల కోసం కాపలా కుక్కలా ఉంటా, నీలాగా గుంట నక్కను కాదు. ఆపేసే చరిత్ర వాళ్ళది, పనులు చేసే చరిత్ర మాది. అటవీ భూములపై జరుగుతున్న ఆక్రమణల గురించి కూడా స్పందించారు. కేసీఆర్కి, బీఆర్ఎస్ పార్టీకి విశ్వాసమున్న కుక్కను, ప్రజలను కాపాడడంలో ఎప్పుడు ముందుండే లక్షణాలు నాకున్నాయి. నిన్ను ఎదుర్కొనే గుణాలు కూడా నా వద్దున్నాయి. ఎవరు ఏం చేస్తున్నారో ప్రజలకు బాగా తెలుసు. ప్రజల పక్షాన అడుగడుగునా నేనున్నా అని పల్లా స్పష్టం చేశారు.
ఆ పక్కనున్న ఆయన దగ్గర మాట్లాడి చెప్పిండు, పల్లరాజేశ్వరరెడ్డి బొచ్చు కుక్క లాంటోడు మొత్తం అని చెప్పేసి మాట్లాడాడు. అవును, నేను కుక్కనే, డౌట్ ఏం లేదు. నా యొక్క జనగామ ప్రజలు కానీ, స్టేషన్ ఘన్పూర్ ప్రజలు కానీ వాళ్ళు ఇబ్బందులు పడుతుంటే వాళ్ళకి కాపలా కుక్కలాగా ఉంటా, ఖచ్చితంగా కుక్కలాగానే ఉంటా ఖచ్చితంగా. అదేవిధంగా ఇతరుల యొక్క భూములు మీకు తెలుసు, పదహారు నెలల్లో ఎట్లా ఉన్నదో వాళ్ళందరూ కూడా ఇలా భూములు వందల ఎకరాలు, వేల ఎకరాలు ఇలా ముసలితనానికి మొత్తం అటవీ భూమి ఉంటే కూడా మొత్తం చేసి ఆ అటవీ భూమిని కూడా మొత్తం కూడా కబ్జా చేద్దామని చెప్పేసి ఒక ఇరవై ఐదు ఎకరాలు ఒకరి మీద, ఇరవై ఐదు ఎకరాలు ఒక పేరు మీద ఇలా చేసుకున్నారు. మరి ఆ భూములు కాపాడటానికి ఖచ్చితంగా రేస్ కుక్కలానే ఉంటా, ఖచ్చితంగా రేస్ కుక్కలాగా ఆ భూములను కాపాడటానికని చేస్తా. నేను బొచ్చు కుక్కని కావచ్చు, రేస్ కుక్కని కావచ్చు, విశ్వాసం ఉన్న కేసీఆర్ గారికి, బీఆర్ఎస్ పార్టీకి విశ్వాసం ఉండే కుక్కనే ఖచ్చితంగా. నీలాగా మాత్రం గుంటె నక్కని మాత్రం కాదు, నీలాగా గుండె నక్కని కాదు. ఖచ్చితంగా ఆ కుక్కకుండే విశ్వాసం ఉన్నది, ప్రజలను కాపాడుకునే కాపలా కుక్క లక్షణాలు ఉన్నాయి, నిన్ను ఎదిరించే రేస్ కుక్క లక్షణాలు ఉన్నాయి. నీలాగా గుంట నక్కలాగా మాత్రం ఉండనని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నా. నన్ను విమర్శించిన వాళ్ళను లేదా వాడినేదో బాగుందని చెప్పేసి ఎవరు ఏం చేస్తుండ్రో మొత్తం ఇక్కడ ప్రజా.